అందరికీ జై శ్రీరామ్. ఇక్కడ మన విఎం బంజర్ నుంచి కొత్తగూడెం వెళ్ళే రూట్లో చాలా టర్నింగ్స్ ఉన్నాయండి. ఇది national highway, Jagdalpur to Vijayawada national highway. అయితే ఈ నేషనల్ హైవేలో ఇక్కడ ఎర్రగుంట దాటిన తర్వాత చండ్రుగొండ మధ్యలోనే ఒక బాగా ఓవర్ టర్నింగ్ ఉన్నదనమాట. ఇగో ఇక్కడ అయితే ఓవర్ టర్నింగ్లో ఆ మూల మీద చూడండి, పోలీస్ వ్యాన్ ఒకటి ఆగి ఉన్నట్టు అగో అక్కడ కనపడుతుందా మీకు? అదిగో అక్కడ కనపడేది పోలీస్ వ్యాను ఆగి ఉన్నట్టు ఆడ కనపడుతుంది. అది పెట్టిన తర్వాత నేను మొన్న రీసెంట్గా నేను ఈ కార్ వేసుకొని వెళ్తుంటే అది పోలీస్ వ్యాన్ ఏమోనని చెప్పేసి ఇక్కడ స్లో చేయటం జరిగింది. అంటే అది పెట్టి చాలా మంచి పని చేశారు. ఎందుకంటే చాలా మంది తెలియని వాళ్ళకి అక్కడ నిజంగా పోలీస్ వ్యాన్ ఆగిందేమోనన్న ఆలోచనతో ఇక్కడ ఆగిపోతుంటారు. మనం ఏదైనా సిగ్నల్స్ పెడితే చాలా మందికి తెలియకపోవచ్చు, కానీ అగో ఆ విధంగా ఆ పెట్టడం వల్ల ఈ ఓవర్ టర్నింగ్లో ఇక్కడ పోలీస్ వ్యాన్ ఏమైనా ఆగున్నదని చెప్పేసి చాలామంది ఇక్కడ ఆగిపోయి మళ్ళీ ఇక్కడ నుండి స్లోగా వెళ్ళే ఆలోచన ఉంటుంది. కాబట్టి పోలీస్ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇక్కడ ఆ ఈ విధంగా ప్రతి చోట టర్నింగుల్లో పోలీస్ వ్యాను ఈ విధంగా పెడితే చాలామంది వచ్చి పోయే వాళ్ళు వాళ్ళకైతే ఇది చాలా సేఫ్టీగా ఉంటుంది. ఇక్కడ యాక్సిడెంట్లు అవ్వడానికి కూడా చాలా తక్కువ ఆస్కారం ఉంటుంది. కాబట్టి తప్పకుండా ప్రతి చోట ఇలాంటి వాటిని అరేంజ్ చేయాలని చెప్పి కోరుకుంటున్నా. మళ్ళొక్కసారి పోలీస్ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఇది ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, ఎవరికైనా ఉపయోగపడవచ్చు.